Hi friends, welcome to Telugu inti vantalu. ఈరోజు నేను టోటలీ డిఫరెంట్గా usirikaya pachadi వేస్తున్నానండి. usirikaya pachadi ఉడకపెట్టి వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం స్టార్ట్ చేస్తామా? దీనికోసం నేను పెద్దవి చిన్నవి కలిపి పదమూడు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇది బాక్స్లో వచ్చింది కాబట్టి ఇలా సైజు ఒకటే రకంగా లేవు, చూసి తీసుకుంటే మనం ఒక్కటే రకంగా సైజు చూసి తీసుకోవచ్చు. ఇవి కడిగేసి ఆరబెట్టి తూడ్చి పెట్టుకున్నానండి. అస్సలు వాటర్ లేకుండా తూడ్చి పెట్టుకుందాము. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి గిన్నెలో నీళ్ళు ఎసురు వచ్చే వరకు పెట్టుకున్నానండి. నీళ్ళు ఎసురు వచ్చిన తర్వాత దాంట్లో ఉసిరికాయలు వేసేద్దాము. ఫైవ్ టు సిక్స్ మినిట్స్, ఎక్కువ కాదండి, ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకబెడదాం చాలు. ఇవి ఒక్కసారి ఫోర్ కేస్ చూడండి, ఉడికిపోయాయి. ఫోర్ కేస్ చూస్తే మంచిగా మీకు తెలిసిపోతుంది ఉడికిపోయాయని. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకొని ఆరబెడదామండి. ఇవి కూడా ఫ్యాన్ కింద ఇవి ఆరబెట్టేద్దాము. ఇవి ఈజీగా ముక్కలు ముక్కలు అయిపోతాయి అన్నమాట. తర్వాత చూపిస్తాను నేను. ఇక్కడ నేను మసాలా చేసుకుంటాను. మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ సోంపు వేసుకుందామండి. సోంపు కంపల్సరీగా వేసుకొని చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నిటికీ ఫ్రై చేసుకుందాము. లైట్గా కలర్ వచ్చి గుమగుమలాడే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము ఆరడానికి. ఇక్కడ ఉసిరికాయలు చూడండి, ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా చేతితో ప్రెస్ చేస్తే వచ్చేస్తాయి. దాని సీడ్స్ తీసేసి మనం పీసెస్ పీసెస్ చేసి పెట్టుకోవచ్చు. మసాలా కూడా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసి పెట్టేసుకుందాం మసాలాకి. ఇంకా దాంట్లో ఏం వేసేదండి, ఫ్రై చేసినా వేసుకుంటే చాలు. ఇలా ఉసిరికాయలు అన్ని పీసెస్ చేసుకుందాం. లేదు మీరు కాటు పెట్టుకొని చేసుకున్నా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఉసిరికాయకి ఇలా మార్క్ ఉంటాయి కదండి, దానిపైన నైఫ్తో మనం ఇలా కట్ చేసేస్తే ఈజీగా సీడ్స్ పక్కన సైడ్కి వచ్చేస్తుంది. మనం పీసెస్ పీసెస్గా తీసి పెట్టుకోవచ్చండి. ఇలా అన్నీ కట్ చేసుకుందాం, లేదా మీరు చేతితో కూడా చేసుకోవచ్చు. చేసేసి ప్లేట్లో ఆరడానికి పెట్టేద్దాము. ఫ్యాన్ కింద ఆరడానికి పెట్టేద్దాము. మంచిగా ఒక అరగంట సేపు ఆరనిద్దామండి దీనికి. ఇక్కడ పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టుకున్నాను. కడాయిలో నూనె వేసుకుందాము. నూనె పచ్చడి కొంచెం ఎక్కువనే ఉంటుంది కదండి. ఇక్కడ నా దగ్గర క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి నేను మసాలాస్ కూడా కొద్ది కొద్ది తీసుకున్నాను, నూనె కూడా కొద్ది కొద్ది తీసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి మసాలా ఆయిల్ తీసుకోవచ్చండి. అక్కడ ఆయిల్ వేడయ్యి దాన్ని గ్యాస్ ఆఫ్ చేసేద్దాం, చల్లారే వరకు పెట్టేద్దాము. ఇక్కడ ఇంకో సైడు ఒక్క బౌల్ తీసుకొని బౌల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా, రుచికి తగ్గట్టు ఉప్పు అండి, అలాగే కొద్దిగంత కారం కూడా వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను, రెండు వేసుకుంటున్నాను. చూసుకొని మీ ఇంట్లో ఎలా తింటారో కారం అలా వేసుకోండి. పచ్చళ్ళకు కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి నేను మీకు మెజర్మెంట్ చెప్పట్లేదు. కింద డిస్క్రిప్షన్లో నేను చెప్తాను ఎంత కిలోకి ఎంత కావాలి క్వాంటిటీ ఎంత చెప్పేస్తాను. మసాలా, కారము, ఉప్పు, పసుపు కలుపుకున్నాం కదా, దాంట్లో పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు, ఉడకబెట్టిన ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మసాలా మొత్తం మంచిగా కలిపేసుకుందాం. దాంట్లో నేను రెండు నిమ్మకాయలు వేస్తున్నానండి. నిమ్మకాయ రసం పిండి వేస్తున్నాను. ఇది కూడా క్వాంటిటీ బట్టే.
మీరు పులుపు తినగలుగుతారు ఇంకొద్దిగా ఎక్కువ అంటే ఇంకొక నిమ్మకాయ వేసుకోవచ్చు. నిమ్మకాయ రసం పిండిన తర్వాత మసాలాకి ఇంకోసారి మంచిగా కలిపేసుకుందాము. నూనె కూడా చూద్దామా ఒకసారి చల్లగా అయిందా? చల్లగా అయితే నూనె కూడా వేసేసుకుందాం దీంట్లో. నూనె చల్లగా అయిందండి, కడాయి ఈజీగా పట్టుకుంటున్నాను కదా, అంటే నూనె చల్లగా అయింది కాబట్టి. ఇప్పుడు మొత్తం నూనె కూడా దీంట్లో వేసేసుకొని మసాలా మొత్తం కలిపేసుకుందాము. ఇది ఉసిరి
ఈ usirikaya pachadi నెల రోజులైనా పైన పెట్టి తినొచ్చు, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు నెలలైనా ఏం కాదు, బాగుంటుందండి.
తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే usirikaya pachadi కన్నా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, నా ఫ్రెండ్ కాలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం, బెల్ కొట్టడం, బెల్ తర్వాత ఆల్ అని వస్తుంది, ఆల్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన వీడియో ఫస్టే మీరు చూడవచ్చు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా ట్రై చేసి చూస్తారు కదండి. అందుకని ఇది నేను ఇప్పుడు గ్లాస్ జార్లో తీసి పెడుతున్నాను. చేసి తిని ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. దోశతో, ఇడ్లీతో, చపాతీతో అయితే చాలా బాగుంటుందండి.
ఉసిరికాయ మన హెల్త్కి ఎంత ఉపయోగకరం మీకు తెలుసు. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఏ రకంగా అయినా సరే తినండి. ఇప్పుడు సీజనల్ కాబట్టి దేనికి నేను ఇంకా రెసిపీస్ చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి, తినండి, తిని హెల్తీగా ఉండండి. Okay, bye.